ఈరోజు బర్రెలక్క ఆర్జీవి గారి మీద కేసు పెట్టింది, దాని మీద మీ రెస్పాన్స్ ఏంటి?
మా రెస్పాన్స్ అయితే పర్ఫెక్ట్లీ చేస్తుంది అన్న అక్క. అప్పట్లో నామినేషన్ వేసి ఎలా అయితే వ్యతిరేకంగా నిలబడ్డదో, 5000 ఓట్లు చేంజ్ ఎలా సాధించిందో ఒక మహిళ, ఇప్పుడు కూడా అలాగే 100% ఈ కేసులో సక్సెస్ అవుతుందని మేమైతే 100% కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి దానికి బర్రెలక్క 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 అంటున్నారు కదా, బర్రెలక్కతో ఎందుకు కంపేరింగ్ చేస్తున్నారు అసలు యాక్చువల్గా? అదే జగన్ కోలాపూర్ నియోజకవర్గంలో నిలబడ్డాడు 2014లో, 598 ఓట్లు వచ్చినాయి. వాటి గురించి కూడా మాట్లాడొచ్చు కదా. ఈ బర్రెలక్కని ఎందుకు బయటికి లాగుతాం అత్త మాటలోను? అంటే ఇంకా బర్రెలక్క ఒకటి చీపుగా ఉంది, ఈ మీ వెనకాల ఏ బ్యాక్గ్రౌండ్ లేదని ఇంకా ఈ లెక్క ప్రకారం పెట్టేసి పెట్టచ్చు అనుకున్నారు. అందుకే మా మానవ హక్కుల సంఘానికి మహిళా సంఘాలకి కేసు పెట్టుకుంది. ఆమె పద్ధతిలో ఆమె చేసుకుంటుంది. వీళ్ళకలాగా దొంగల్లాగా బెంచీల మీద అరిచి, ఆ స్టేజీల మీద అరిచి, రికార్డింగ్ డ్యాన్సులు పెట్టి దాంట్లో మాట్లాడి, ఏదన్నా చిన్న సభ కింద పెట్టి దాంట్లో మాట్లాడతలేదు కదా, ఆమె డైరెక్ట్ కేసు పెట్టింది. ఇది కరెక్ట్ పాయింట్. బర్రెలక్క చేసిన చాలా చాలా మంచి పాయింట్ ఇది. 100%
సో కేసులో గెలుస్తాడంట మరి బర్రెలక్క.
100% గెలుస్తుంది, గెలిపిస్తాం.
అప్పుడు రామగోపాల్
అందరూ యువత అందరూ ఉండి అందరం గెలిపిస్తాం. ఎందుకంటే యువత కోసమే పోరాడింది బర్రెలక్క ఒకప్పుడు. ఆ యువత ఉంటుంది.
ఆర్జీ పరిస్థితి మరి?
ఆర్జీవీ పరిస్థితి జీరో, ఇంకా అయిపోయింది. జీరో కింద కూడా పనిచేయడు. జీరో వాల్యూ చాలా ఉంది. జీరో జీరో అనకూడదు కానీ జీరోకి చాలా వాల్యూ ఉంది. ఒకటి ముందు ఉంటేనేమో ఒకటి అవుతుంది, ఒకటి వెనకాల ఉంటేనేమో 10 అవుతుంది. అదే 0 0 పెంచుకుంటా 0 0 పెంచుకుంటా పోతే లెక్కలేనంత అమౌంట్ అవుతుంది. దానికి కూడా పనిచేయడు.
ఆర్జీవీ పెట్టించుకున్నాడు అనుకోవచ్చు కదా బర్రెలక్కతోటి.
ఎవరు?
ఆర్జీవీ ఆయన కేసు పెట్టించుకున్నాడేమో వ్యూహం సినిమా ప్రమోషన్ కోసం, అంతేనా?
ఏం కాదు, ఏం కాదు. ఆమె అలాగైతే బర్రెలక్క చేత ఎందుకు కేసు పెట్టించుకుంటాడు?
మరి
ఇంకా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ దాంట్లోనే రోజా గట్ట ఉంది, వాళ్ళ చేత కూడా పెట్టించుకోవచ్చు కదా.
కాదు బ్రో,
ఆబోతు రోజా, ఆంబోతు వాళ్ళందరూ ఉన్నారు కదా. అది
మరి అలాంటి వాల్యూ లేని పర్సన్ ఏదైనా అన్నప్పుడు ఎందుకు పట్టించుకోవాలి బర్రెలక్క?
ఎవరు?
ఆర్జీవికి వాల్యూ లేదు అంటున్నారు కదా, మరి ఆ వాల్యూ లేని పర్సన్ ఏదో అన్నప్పుడు ఎందుకు పట్టించుకోవాలి?
మేము పట్టించుకోలేదు కదా, బర్రెలక్కే కదా పట్టించుకుంటా.
అదే
అదే ఆమె గురించి
మేము పట్టించుకోలేదా?
పట్టించుకోవద్దు కదా మరి.
ఆమె పట్టించుకుంది. ఆ మానవ హక్కులతో ఆమెకి ఎంత ఫీల్ అయిపోయిందో. ఇప్పుడు ఎంత వాల్యూ లేనివాడు అన్నా కొద్ది 2 మాటలు 3 మాటలు తట్టుకుంటాం, నాలుగో మాటకి రివర్స్ అవుతాం కదా. ఆమెకి ఎంత అనిపించిందో అలాగా ప్రతి ఒక్కడు ఆర్జే బర్రెలక్క బర్రెలక్క అన్నాడు. ఆ జగన్ గాడు అంతే, మాట్లాడితే ఏం మాట్లాడితే వెళ్దాం, వాడు పిచ్చి సైకోగాడు. ఆడికిలాగా ఈడు అంతే సైకో సైకో. ఇదేమో సెక్స్ పిచ్చి, ఇదేమో డబ్బు పిచ్చి, ఈ రెండు కలిపితేనే పెద్ద పిచ్చోళ్ళు వీళ్ళు. 100%.
Okay bro.